నువ్వు పెట్టవా? ఇంతేనా? నువ్వు సరే, ఈయన మీద రేప్ కేసు పెడతా, ఈయన మీద నీ మీద రేప్ కేసు పెడతా.
లేకపోతే నేను దాపెట్టుకోవాలా? లేకపోతే నేను దాపెట్టుకోవాలా? లోకులమ్మని అడిగేవాడు నాలుగు దెబ్బలు చదివచ్చు కదా. లోకులమ్మని అడిగేవాడు నాలుగు దెబ్బలు చదివచ్చు కదా. కేసు అయితే మా మేము మోసుకున్నాం కేసు. కేసు అయితే మా మేము మోసుకున్నాం కేసు. చెప్ప చెప్ప పడతకు మాట్లాడు.
మాట చెప్పేది
చెప్ప చెప్ప పడతకు మాట్లాడు.
మాట చెప్పేది. 10 రోజులు మీ ఇంట్లో
ఏ ఏంద్ర చెప్పేది?
ఏమిటి
పెట్టుకుంటే
ఏంద్ర నువ్వు
పెట్టుకోవాలి?
రోజుకు 1000 రూపాయలు లెక్కెత్తా ఆయనకి.
అలా ఈయన ఎవరికి 5 రూపాయలు ఇస్తావురా?
మాకొద్దు 1000 రూపాయలు,
నీకు నీకు
ఏ ఎవరికి
ఏమిటి
నీకు 1000 రూపాయలు ఇస్తా.
ఇస్తారు నువ్వు? అయ్యా ఏ ఎవరికి ఇస్తారా? ఆడు ఆడు పేరిస్తే నా ఇంటికి తీసుకొస్తానంటావు.
అవునయ్యా, ఇప్పుడు మాట చదువుతాను, నీ కొడుకు ప్రేమిస్తే నువ్వు తెచ్చుకోవా?
ఏంద్రా నీ ఏంద్ర నాకు నీదే? ఏంద్ర నాకు అవసరం లేదు.
నీ కొడుకు ప్రేమిస్తే తెచ్చుకోవా?
ఏ నేను తెచ్చుకుంటాను. ఏంద్ర పేరిస్తేది? ఆడు 10వ తారీఖు ఆడు నా కొడుకు ఎందుకు అవుతాడు రా?
ఆడు నీ కొడుకు అనుకో,
ఆడే ఉంటాడు నా కొడుకు అవుతాను. ఆడే ఉంటాడు నా కొడుకు అవుతాను. ఆడే తీసుకొచ్చి నా ఇంటి కాడ పెట్టుకోమంట.
రోజుకు 2000 రూపాయలు ఇప్పిస్తాను, 2000 ఇప్పిస్తాను.
ఏ నాకు అవసరం లేదురా. ఏ ఈ నా ఇంట్లో పెట్టుకునేది ఎవరు?
పెట్టుకో.
ఆడు నా ఇంట్లో పెట్టుకునేది ఎవరు? నువ్వు మాట్లాడతావు?
ఇప్పుడు ఎస్ఐ వస్తాడు చదువుతాను నేను. మా కాడకు వస్తే నేను అదే మాట చదువుతా.
ఏడకురా, ఏడకి అసలు వచ్చేది? ఏడకి
సార్ మా తెలియదు సార్, మా పిల్లలు జరగకూడదు, నువ్వేం చదువుతా?
నిన్ను జరగొట్టి నేను.
నేను చదువుతా, నేను ఆబద్ధం చదువుతా.
అరే నీకెట్ట బుద్ధి లేదురా? ఏ అబద్ధం చేస్తారా?
మరి మీ ఇంట్లో పెట్టుకో 10 రోజులు చెప్పు ఆయనకి.
ఏంది నువ్వు చెప్పే అబద్ధం? ఎవడు పెట్టుకోమంటావు? నాకు అవసరం, ఏ మాకు అవసరం లేదు.
ఏం చెప్పమంటా? ఏం చెప్పమన్నా?
పిల్లోడు కెరీర్ నాశనం అయిద్ది.
ఏం చెప్పావు?
అది అవుతా ఉన్నాయి మాకేంట?
నాశనం అయితే మాకేవరా, మాకేవరా? ఈడికేట సిగ్గులేదురా, మాకేవరా? ఈడికేట సిగ్గులేదురా? ఏందిరా?
మీ కొడుకు కాదు, మీ కొడుకు చేస్తుంది తీసుకురావా?
ఏ మా కొడుకు అంటే ఏంద్రా? ఈడెవరు మా కొడుకు? నువ్వే నా కొడుకు.
సరే 10 రోజులు నీ కొడుకు అనుకో, రోజుకు 15 రూపాయలు ఇస్తా నీకు చదువుతున్నా.
ఏ ఎవరు నా కొడుకు ఎందుకు వస్తాడు రాడు నువ్వు? ఏ నాకు వద్దు, అవసరం లేదురా.
మర్యాద రా, నువ్వు ఏడకెళ్తా?
ఏ నాకు అవసరం లేదురా అంటే ఏంద్రా?
ఏది అవసరం లేదు నీ మీద.
నాకు డబ్బులు అవసరం లేదు, ఆడు అవసరం లేదు.
ఈయన మీద నేను వెళ్ళి నేను పోలీస్ స్టేషన్లో చెప్పి, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా, ఈయన మీద చెప్పురా.
నా మీద పోలీస్ స్టేషన్ ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారా? ఏం చేస్తా?
చెప్పేది చెప్పేది నువ్వు రా మాట పెట్టుకోవా?
ఏం చేస్తారా? ఏం చేస్తా? ఎవరు దొంగ? లేలే నేను పెట్టుకోను, నేను పెట్టుకోను, నాకు అవసరమా?
ఎందుకు పెట్టుకోవు?
ఎవడాడు ఆడిని నిన్ను పెట్టుకోవాలి?
డబ్బులు ఇస్తా, డబ్బులు ఇస్తా, 2000 ఇస్తా రా బాబాయ్.
ఏంది నువ్వు డబ్బులు ఇచ్చేది?
నువ్వు మాట చెప్పింది రా.
అరే చేయి పట్టుకుంటావు ఎవడు నువ్వు? చేయి చేయి పట్టుకున్నా తూరుకోను.
ఇప్పుడు పెట్టవా? పెట్టుకోవా? ఎస్ఐ కాడికి వెళ్ళి చదువుతాపా, ఈయన మీద చెప్పురా.
దొంగలు కొడుకున్నారు.
నువ్వు మర్యాద చదువుతున్నా నువ్వు.
ఏది నువ్వు మర్యాద చెప్పేది? ఏయ్ మర్యాద చెప్పేది నా దగ్గర రావద్దంటే వస్తావు. ఎవరు నువ్వు దొంగ?
అసలు ఈయన మీద రేప్ కేసు పెడతాం ఆగురా.
ఎవరు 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 పెడతారు రేపు కేసు?
నీ మీద పెట్టిస్తా రేప్ కేసు, నీ మీద పెట్టిస్తా నేను రేప్ కేసు, నీ మీద పెట్టిస్తా నేను.
నువ్వు ఎవరు ఎవరు పెడతారు రేపు కేసు? నువ్వు ఎవరు మీద పెడతారు రేపు కేసు? దొంగ
ఎస్ఐకి ఒక 2 లక్షలు ఇచ్చి నీ మీద పెట్టిస్తా ఖచ్చితంగా.
ఎస్ఐకి రాయ్.
ఏంది మరి ఏం చెప్పు?
ఏంద్రా? ఏ ఏంద్రా?
రేప్ కేసు పెట్టిస్తాపా మరి?
ఏ ఏంద్రా నువ్వు ఎవడు మీద పెడతారు రేపు కేసు?
నీ మీద పెట్టిస్తా.
ఏయ్ ఎవడి మీద పెడతారు రేపు కేసు? ఎవడి మీద పెడతారు?
చెబుతా ఆగు, బరిగొడ్లు కొత్త కొత్త రేపు చేసామని చెప్పి నేను నీ మీద పెట్టిస్తా.
ఏ ఎవరు చేశారు? నేను ఎవరు చేశాను? ఎవరు చేశారు? బరిగొట్టు మీద గుండవు.
నువ్వు చెయ్యలా, మేము పెట్టిస్తా.
నేను ఎందుకు పెట్టిస్తారా?
అటు పెట్టి మరి మా మాట వింటలేదు నువ్వు.
ఎందుకు పెట్టిస్తా? ఏ నీ మాట అనాలి నేను?
మరి మాట విను, 10 రోజులు దాపెట్టు.
నీ మాట అనాలా? ఆడు నువ్వు కలిసి లేదు, లేకపోతే నా మీద పెడతాడు రా. ఆడు గుర్రమ్మకుడు, నువ్వు గురకమ్మకుడు. ఆడు గుర్రమ్మకుడు, నువ్వు గురకమ్మకుడు.
సరే సరే సరే, మాట మాట బాబాయ్,
ఎవరు దొంగ? ఎవరు నాయకులు పడతారా?
చెప్పు.
అసలు అన్నం కూడా పెట్టద్దు వాడికి ఇంట్లో ఉంటాడు.
నేనే తీసుకెళ్తా, నేనేం తీసుకెళ్తాను రండి.
ఇగో
నేనేం తీసుకెళ్తాను, నాకేం పని?
నీ కాడ 10 రోజులు
ఏ
మీటికాడ పెట్టుకో,
దాపెట్టు.
అవసరం లేదు బాబా.
మీటికాడ పెట్టుకో.
మా ఇంట్లో ఎతుకుతున్నారు.
మీ ఇంటికాడ పెట్టుకో.
మా ఇంటికి వేస్తారు వచ్చే వాళ్ళు
ఎతకరో ఎతకలేదా ఆయన తెలుసు.
మా ఇంటికి మీరెందుకు పెట్టుకుంటున్నారా?
కొడుక.
మాకేం అవసరం రా? ఆడెవడురా మమ్మల్ని పెట్టుకోమంటావు?
నువ్వు మాట చెబుతారా, నీకు డబ్బులు ఇప్పిస్తాను.
నువ్వు ఏడకెళ్తా సరే?
నేను ఆడతా మా గొడ్డు కాడికి ఏంద్రా?
సరే ఇగరా, ఈయన మీద రేపు కేసు పెట్టిద్దాం ఖచ్చితంగా చదువుతున్నా నేను, నీ మీద పెట్టిస్తా, నేను పెట్టిస్తా.
ఎవరు మీద పెడతారు రేపు కేసు? ఎవరు మీద పెడతారా? ఎవరు మీద పెడతారా?
ఎస్ఐ డబ్బులు ఇచ్చి మర్యాద చదువుతున్నా.
వెళ్ళిపోరా మర్యాదగా, వెళ్ళిపో మర్యాదగా,
నువ్వు 10 రోజులు దాచి పెడతావా దాచి పెట్టవా?
మర్యాదగా వెళ్ళిపో.
ఏడకెళ్తా నువ్వు?
ఎడకలేదురా, ఎడకలేదురా.
ఏడకెళ్తా?
గొట్టలాడికి వెళ్తాము,
పిల్లడు చదువు
ఏంద్రా?
గొట్టలాడికి వెళ్తాము.
నాశనం అవుతుంది. మీ ఇంట్లో 10 రోజులు పెట్టుకోమంటే నువ్వు కాదు, 10 రోజులు పెట్టుకోవాలి నువ్వు మీ ఇంట్లో.
నాకేం పని రా అని పెట్టుకోవాలని? నాకేం, నేను పెట్టుకోను, నాకు అవసరం లేదురా.
ఎందుకు పెట్టుకో నువ్వు? ఎందుకు పెట్టవు చెప్పు?
ఎందుకు ఆడా మా పిల్లడా మా ఊడా మా ఇంటంతో పిల్లడా మా ఊడా మా ఇంటంతో నేను పెట్టుకోవడానికి?
సరే నీ పిల్లడు అనుకో, డబ్బులు వస్తున్నాయి నీకు, రోజుకు 2000 దేవుడు వస్తాడు నీకు.
ఏ నా పిల్లడు ఎత్తుకోతారా? ఏ నాకు వద్దురా డబ్బులు, డబ్బులు. ఏ ఎవడు నువ్వు ఇస్తావు నాకు ఇస్తావు
ఆడన్నం బయట తింటాడు, అరే స్నానం కూడా బయట చేసి వస్తాడు.
తిన్నే నాకు వద్దురా, నాకు అరే నాకు వద్దురా అంటే మళ్ళీ నాకు వద్దు అసలు వద్దురా, నేను మాకు వద్దు,
మీ ఇంట్లో ఉంటాడంతే. ఇప్పుడు అసలు ఏం కావాలి నీకు?
మాకేమొద్దు, మాకేమొద్దు, రావద్దు
మాకేమొద్దురా అసలు, మీరు రావద్దురా నా దగ్గర.
కాదు సరే, 10 రోజులు బర్రెలు కాపాడా?
మీరు.
ఏమంటారా?
బర్రెలు కాపాడు చేత అప్పుడు పోలీసులు వెళ్ళిపోతారు.
మాకెంతరాడు ఆడ, మాకు అవసరం లేదురా.
కేసు మేము ఆ లోపు మేము లాయర్ని చూస్తున్నాము, దొరకలా.
మీరు లాయర్ చూసుకో, చెప్పుకో, లాయర్కి ఎవరికో పెట్టుకో, మాకు అవసరం లేదు.
ఇగో నేను చదువుతున్నా, లాయర్ చేత నీ మీద పెద్ద కేసు వేపిస్తా.
నీట్గా పెట్టుకో.
నేను చదువుతున్నా, వేపిస్తా, నేను చదువుతున్నా.
ఎవరు మీద పెడతారు నువ్వు కేసా? ఎవరు మీద పెడతారు నువ్వు కేసా? ఎవరు మీద పెడతారు?
ముసలిదాన్ని రేపు చేసావని చెప్పి వేపిస్తా నేనా?
ఎవరు మీద పెడతారు కేసా? మర్యాద ఉంటే ఏంద్రా?
నువ్వు వస్తావా రావా?
వచ్చింది ఎవరు దొంగ నాయలు ఎక్కడికి రావాలంటావు?
నువ్వు రేపు చేయాలి అయితే ముసలిదాన్ని రేపు చేయాలి నువ్వు.
ఏ నేను చేశాను, నువ్వు చేసా, నువ్వు చేసా, నువ్వు చేసాట్రా.
ఆ కేసు పెట్టిస్తా, ఆ కేసు పెట్టిస్తా నీ మీద ఖచ్చితంగా చదువుతా.
ఎవరి మీద పెడతారా రేపు కేసు? ఎవరి మీద పెడతారా?
మా ఊరిని దాపెడతావా దాపెట్టవా?
ఎవరు నాకు అవసరం లేదురా.
దాపెట్టవుగా అయితే నీ మీద ఖచ్చితంగా వేపిస్తా, నేను కేసు వేపిస్తా నేను నీ మీద.
నేను ఎవడి మీద కేసు వేస్తారా నువ్వు?
ఇగో చెప్పు, నువ్వు చెప్పు ఆయనకి.
ఏం చెప్పంట?
ఎవడి మీద వేస్తారా? ఎవడి మీద
వేపిస్తా,
ఏం చెప్పంట?
వేస్తారా?
కేసు వేపిస్తా ఆయన మీద.
ఏపించుకోపో, ఏపించుకో.
ఎవడి మీద వేసుకోబా?
నువ్వు రా మర్యాద. ఏడకెళ్తున్నావు నువ్వు?
ఎడకలేదురా, ఎడకలేదురా, ఎడకలేదురా.
ఏడకెళ్తున్నావు నువ్వు?
నీ గొట్టు కడకలేదు పో.
ఇగో సరే, ఈ ఇంకో కేసు వేపిస్తా. అరే సంతలో బరిగొడ్డు కూడా మేస్తుండే ఈయన.
ఏయ్ ఒరే అపనిందులే, ఏ ఎవడు మీద వేస్తారు?
సంతలో బరిగొడ్డు.
అపనిందులు, అపనిందులు ఎవడు మీద వేస్తారు నువ్వు?
నువ్వు 10 రోజులు పిల్లోడిని దాపెట్టు మర్యాద చదువుతున్నా.
ఏ నాకు అవసరం లేదురా. ఎవరు పిల్లడురా? అన్ని ఎవరిని తీసుకొచ్చి నీ పిల్లడు నీట్గా పెట్టుకో,
మా పిల్లోడే, నీ పిల్లోడు అనుకో 10 రోజులు, 10 రోజులు
నీ పిల్లలు మీ ఇంట్లో దాచిపెట్టుకో, నీ పిల్లలు మీ ఇంట్లో
నీట్గా పెట్టుకో, నీట్గా పెట్టుకో. పో.
మా ఊరు మొత్తం ఎదుగుతున్నారు.
దాచిపెట్టుకో. ఇస్తే మా
వాడికి పెద్ద కేసు అయింది వాడి మీద.
ఏదైతే పట్టి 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 అని
ఏంటి
పట్టి కూడా మా తమ్ముడని కదా నువ్వు.
మీ తమ్ముడైతే నీట్గా పెట్టుకో.
నీకు ఇంటికి ఏమి నువ్వు కాదు, రోజుకు 2000 వస్తున్నాయిగా, నువ్వు దాపెట్టవా?
ఏ నాకెందుకు కట్టమైందిరా? నా ఇంటికి ఎందుకురా? నా ఇంటికి నువ్వు దాబెట్టు, నువ్వు దాబెట్టు.
సరే నీ బరిగొడ్డు 10 రోజులు మేపి వెళ్ళిపోతాడు.
నా బరిగొడ్లే ఎవరికే అవసరం లేదురా.
ఆడి చేత మేపిస్తా, నువ్వు ఇంటికి ఉండు. ఆడికి కండవ గండి ఇచ్చి ఈ టవల ఇచ్చి ఆడికి ఏసుకుంటాడు.
అరే నా బరిగొడ్డు కొడు.
ఈ టవల ఈ టవల ఈ
టవలు ఇచ్చేది ఆడికి నీకు పో. ఎవడు నీకు టవలు ఇయ్యాలంటావు? ఎవడు ఆడికి వచ్చేదిరా, నా బరిగొడ్లు వచ్చేదిరా.
ఆడి ఆడి బర్రెలు కాస్తాడు బాబాయ్. నీకు మాట చెప్పేది నువ్వు, పెద్ద కేసు అయ్యిద్ది నీకు.
మేము కాసుకుంటాం పో.
కేసు అయితే మాకేం పర్రా,
ఆడికాయ మాకు
కాదు, మీ ఇద్దరు సాక్ష్యం చెప్పండి వచ్చి, లేకపోతే
మాకేం పర్రా?
మేము చెప్పము, మాకేం సరే
సరే ఒక పని చేయి చూడు, లాయర్తో మాట్లాడుతుంటే ఇద్దరు సాక్షులు ఉన్నారు, చెప్పేది నువ్వు. సాక్షులు ఉన్నారు అయ్యా, ఈ అబ్బాయి తప్పు చేయలేదని చెప్పు. అదమ్మా ఆ మాట అని చెప్పు, చెప్పు చేయలేదని వాడు ఆ అబ్బాయి అమ్మాయి లవ్ చేయలేదని చెప్పు సార్ ఆ మాట.
ఎవరు చెప్పమంటావురా? ఎవరు చెప్పమంటావు నువ్వు? మాకేం మర్రా, మాకేం మర్రా? నేను చెప్పేది ఇటుకా ఎవరు నీ లవ్ చేయలేదని ఆడి చెప్పేది ఆడికి నీకు.
చెప్పు, చెప్పు లాయర్ చెప్పు.
నేనేం చెప్పాలరా?
సాక్షులు వస్తారు మరి, సాక్షులు కన్నారా?
నేనెందుకు చెప్పాలరా? ఏ నీ చచ్చుకొచ్చేది నేను వచ్చేది పోరా.
అరే సరిగో నువ్వు ఇంట్లో పెట్టనన్నాడుగా.
పెట్టరా.
సరే సాక్షులు కన్నా చెప్పమను కోర్టులో.
అరే మేము వచ్చేదిరా, మేము వచ్చి మేము చెప్పాలి అంటావేంద్రా?
చెప్ప మేము చెప్పము, మాకు అవసరం ఉంది.
డబ్బులు ఇప్పిస్తాం బాబాయ్, కేసు పెద్ద అవుతుంది.
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు.
వెళ్ళవా నువ్వు?
నాకు వద్దు, వెళ్ళను.
సరే నీమే పెట్టిమంటావా?
ఎవడి మీద పెట్టిస్తా?
సరే నీమే పెట్టిమంటావా?
ఎవడి మీద పెట్టిస్తా?
నీ మీద పెట్టిస్తా. సరే నీ మీద అదే కేసు పెట్టిస్తా నేను.
ఎవడి మీద పెట్టిస్తారా? ఎవడి మీద పెట్టిస్తారా? ఎందుకు పెట్టిస్తా?
చూడు, లవ్ చేసి నువ్వేం చెప్పాగు, ఆ అమ్మాయి లవ్ చేసి నువ్వేం చెప్పేస్తా నేను.
ఎందుకు పెట్టిస్తారా? నేనేసేనా 70 సంవత్సరాలు ముసలాడు మీద నేను లవ్ చేసిన చేస్తున్నావు, నీ సిగ్గు లేదంటారా? మా మీద పెట్టేస్తానంట కేసు, సిగ్గు లేదంటారా?
మరి సరే మాట చెప్పు, మీ ఇంట్లో పెట్టుకో, వద్దు పెట్టుకోమాక
నీ చెప్పరావు. ఏది నువ్వు డబ్బు ఇచ్చేది? ఎవరికి ఇస్తారా? ఎవరికి ఇస్తారా?
చెప్పు నువ్వు ఆయనకి.
ఏం చెప్పంట?
ఎవరికి ఇస్తారా?
ఏం చెప్పంట?
డబ్బులు
ఎవరికి ఇస్తారు? నువ్వు లేకపోతే
డబ్బులు
ఇస్తాము, మీ ఇద్దరు రండి,
నేను
మాకొద్దు.
మీ ఇద్దరు వచ్చి సాక్ష్యం చెబితే
దాపెట్టాలి. నేను లేకపోతే నేను దాపెట్టుకోవాలా?
మేము చెప్ప
లేకపోతే నేను దాపెట్టుకోవాలా? నాకు అవసరమా?
సరే వద్దుగా దాచిపెట్టవుగా.
అవసరం నాకు అవసరం.
సరే సాక్షి చేసుకురా, ఆ అబ్బాయి లవ్ చేయలేదు అని చెప్పు నువ్వు వచ్చి.
సాక్ష్యం కూడా చెప్పను నేను, చెప్పను. ఏ నాకేం పనిరా, నాకేం పనిరా?
మాకేవసరం చెప్పం, మాకేవసరం అంట,
ఏ ఎవరు
డబ్బులు 10,000 ఇస్తావు ఒకరోజు కోర్టుకు వస్తే.
మాకేమొద్దు.
ఎవరు రమ్మంటారు?
రావా నువ్వు? అంటే ఏం చేయవు నువ్వు?
నేనేం చేయను.
ఏం చేయమంట మమ్మల్ని?
ఏం నాకు అవసరం.
నీ మీద ఎదురు కేసు పెట్టిమంటావా?
ఎవరి మీద పెట్టిస్తావురా?
నీ మీద పెట్టిమంటావా?
ఏయ్ ఎవరి మీద పెట్టిస్తారు నీ కేసా?
మరి నువ్వు రావట్లేదుగా, నువ్వు ఎందుకు రావు?
ఏ నేను ఎందుకు వస్తాను రా? నాకేం పనిరా?
పిల్లోడు అప్పుడు ఇబ్బందులు ఉన్నాడు కాడు, చిన్న పిల్లోడు కాడు.
ఏ ఆడ ఇబ్బంది నువ్వు చూసుకో, నువ్వు చూసుకో. చిన్న పిల్లవాడు అయితే అట్ట మేపించాడు.
అవునయ్యా కాదు, నువ్వు ఇప్పుడు బరుగొడ్లు నువ్వేం చేస్తావు?
ఏ లోకులు, ఏ లోకులు అమ్మాయిని అడిగెచ్చావు, నాలుగు దెబ్బలు చదివచ్చు కదా.
బరుగొడ్లు కాడు ఉంటావాగా,
లోకులు అమ్మాయిని అడిగెచ్చావు, నాలుగు దెబ్బలు చదివచ్చు కదా.
కొట్టా వింటారా?
ఏ కొట్టా? ఏ కొట్టా?
వింటారా మా మాట?
ఎందుకంటే మీ అబ్బాయి అయితే ఎందుకంటారా?
వినలేదు అదే చదువుతుంది.
ఏ వెళ్ళిపోతే తీసుకెళ్ళు, తీసుకెళ్ళరా, నాకు అవసరం.
సరే ఇది ఎంత నీకు అనవసరం, ఇగో నీకు డబ్బులు ఇస్తాం మేము, ఇగో రా
ఏయ్ ఏందిరా ఏంది రాబడతావు?
డబ్బు.
ఏది రావాలి నేను రానా?
ఇగో ఈ ముసలైన బర్రెలు కూడా కాసుకోలేకపోతాడు, అర్థమైందా?
ఏయ్ మాకు అవసరం లేదురా,
ఏమంట
డబ్బులు ఒక 50,000 ఇప్పిస్తా.
మాకు అవసరం లేదు.
మాకొద్దు.
బా
అరే రేపు కేసు పైన వేసుకుని ఏమైంది మీ మీద?
మాకు కదా మాకెత్తుకుంటా
మేము బయటికి తీసుకొస్తాం.
మేము వేసుకునేది రేపు కేసు మాకు అవసరమా? రేపు కేసు వేసుకో, మాకు అవసరం లేదురా, మాకు వద్దు.
ఇప్పుడు లాయర్తో మాట్లాడామయ్యా, మీకు మీ ఇద్దరు జడ్జి ముందు నుంచి చెప్పేది, జడ్జి ముందు నుంచి ఒప్పుకోండి, ఇగో మేమేనయ్యా అని చెప్పాను అంతే,
మేము ఏంది సరే ఎవరు చెప్ప
మేము చెప్పము, మాకు అవసరం
ఎక్కువ వద్దు.
మేము చెప్పాలా? మేము చెప్పాలంటారా?
మాకేం అవసరం అంట.
డబ్బులు అప్పుడు ఆడు కెరీర్ నాశనం అయ్యిద్దిగా. నీకేమైనా కెరీర్ ఉందా చెప్పు? నీకుందా?
ఉంటే ఆ బారుగుల మీద
నువ్వు బరిగొడ్లు మేపటమేగా. మరి ఆడు చదువుకునే ఆడు మంచి జాబ్కి వెళ్ళాడు.
నువ్వు తీసుకెళ్ళి మీ ఇంటికి, మీ ఇంటికి తీసుకెళ్ళరా.
మా ఇంటికి తీసుకెళ్తాను, కేసు అయ్యిందిగా
కేసు అయితే మేము మోసుకున్నాం కేసు, కేసు అయితే మేము మోసుకున్నాం కేసు, కేసు మేము వెళ్ళాలా?
నీ మీద వేసుకో. మరి మీ ఇంట్లో పెట్టిన అన్నావు నువ్వు.
మా ఇంట్లో అవసరం లేదు.
సరే సాక్ష్యం అని చెప్పు వచ్చి.
నేను చెప్పరా? ఎవరు ఏంటి నేను పెట్టను.
ఏంది నువ్వు పెట్టవా? ఇంతేనా నువ్వు? సరే నీకు ఈయన మీద రేపు కేసు పెడతా, ఈయన మీద నీ మీద రేపు కేసు పెడతా.
నిన్ను దాపెట్టాలంటారా? నేను దాపెట్టాలంటారా? నేను దాపెట్టాలి.
సరే పిల్లడు తప్పు చేశాడు అనుకో, పెద్దోడు నువ్వేం చేస్తున్నా?
ఎవరు? ఏ నాకేమనరా, నాకేమనరా, నాకేమనరా? నిన్ను
పెద్ద దగ్గర చెప్పు.
ఏం చెప్పాలి? నువ్వు చెప్పుకో, తీసుకెళ్ళి నీ ఇంట్లో పెట్టుకో.
వాడి జీవితం నాశనం అయింది బాబాయ్.
నాకు బాలే ఆడు నాశనం వస్తే నాకేవా?
నీ బరుగొట్లేక మేము కాపిస్తాం.
ఏ నువ్వు కాసేది పోరా.
నువ్వు బరే బరే వేసుకో కేసు నువ్వు.
వేసుకోను, వేసుకోను, ఏ కేసు వేసుకోను.
అసలు ఏ కేసు వేసుకోవా? ఎందుకు వేసుకోవు?
నాకేం అవసరం?
డబ్బులు కావాలిగా.
నాకు డబ్బులు కూడా అవసరం లేదు, అవసరం లేదు.
సరే మీ ఇంట్లో పదవులు పెట్టుకో.
ఏ
ఇక నా సామాన్లు చదువుతున్నా, వాడు ఏమైనా చేసుకుంటే నేను ఇల్లు పెట్టి వెళ్తా.
ఆయన పెట్టుకుంటాను. ఏ నేను పెట్టుకుంటాను.
ఇగో మీ ఇల్లు చూపిస్తా, వెళ్ళి మీ ఇల్లు చూపిస్తాడికి మీ ఇంట్లో పెట్టి వెళ్తా.
ఎవడు ఇల్లు చూపిస్తా? ఎందుకు చూపిస్తా?
నువ్వు పెట్టుకోమని చదువుతా ఇంటికాడ, నువ్వు పెట్టుకోమని చదువుతా నేను.
ఎందుకు చూపిస్తా? ఎందుకు చూపిస్తారా? ఎందుకు చూపిస్తారా? నా ఇల్లు ఎందుకు చూపిస్తారా?
ఎవరు నా ఇల్లు చూపిస్తాను,
ఏం చెప్పు ఆయనకి,
ఏ చెప్పట
ఏదైనా చెప్పేదే నా ఇల్లు చూపిస్తామంట.
పెట్టమని చెప్పి ఇంట్లో 10 రోజులు పెట్టరుగా.
పెట్టరు, పెట్టం.
పెట్టు.
మీ ఇద్దరు వెళ్తారు అయితే 6 నెలలు జైలుకి.
ఏడికి
ఏడకెళ్ళి
ఇద్దరు ఖచ్చితంగా 6 నెలలు వేపిస్తా.
ఏడికిరా వెళ్ళేదే ఏడికి?
ఏడకి
మీరే చేయమన్నారు ఆ కేసు లాయర్ మీ మీద వేపిస్తా నేను.
మేము చేయమన్నావా? నిన్ను చేయమన్నావట, మేము చేయమన్నట.
లాయర్ డబ్బులు చూడు, లాయర్ డబ్బులు ఇచ్చి కేసు నీ మీద తిప్పిస్తా నాకు.
ఏయ్ బాబా బా చెప్పుకో చెప్పుకోబా.
బరిగొడ్లు మొత్తం నువ్వు చూడు, సంతలో మేము చెబుతా నేను, కొత్త కేసు వేపిస్తా నీ మీద.
ఏయ్ ఏయ్ చంపేస్తాక మాట్లాడు మాట్లాడి చంపేస్తున్నా. ఎవరు ఎవరు? నేను బరిగొడ్లేం మేరీడ్లేమన్నట. ఎవరు? నేను బరిగొడ్లేం మేరీడ్లేమన్నట. ఎవరు దొంగ మాటలు మాట్లాడతావు?
మరి ఆ చెబుతాం మేము 100 చెబుతాం నీ మీద.
ఏం చేస్తారా?
ఏ మాట వింటావా లేదా?
ఎన్నో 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 ఎవరు మీద పెడతారా?
వినవా? వినవా? అయితే నీ మీద రే సాక్ష్యం చెప్పరా. నువ్వు సాక్ష్యం చెప్పి ఎస్ఐ నేను డబ్బులు ఇస్తా, నేను ఎస్ఐ డబ్బులు ఇస్తాను, నువ్వే రేపు చేసావని చెప్పి పెద్ద నువ్వు కూడా చెప్పు.
ఎవరు ఎవరు వెళ్ళిపోరా వెళ్ళిపో. నువ్వు చూసావా?
ఈయన ఈయన చేసింది నువ్వు చెప్పు, సాక్ష్యం చెప్పు.
నువ్వు చూసావా రేపు? నువ్వు చూసావురా? నువ్వు చూసావురా?
మేము చెబుతాం నీ మీద అయిపోయింది కాక. నువ్వు అయిపోయాక చెబుతా, నువ్వు వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళు, నువ్వు ఆగు.
అయిపోయింది పోరా. ఎవరు నువ్వు? ఎదురా చంపేస్తానా నిన్ను?
నువ్వు బరిగొడ్డుకు వచ్చిన ముసలావు, నువ్వు రేపు చేసావు అని మేము పెట్టిస్తాం నీ మీద కేసు పెట్టిస్తాం.
నేను నువ్వు చూసా? ఏం మాట్లాడు? ఎవరు?
ఆగు, నువ్వు అయిపోయావు. 3 నెలలు జైలు శిక్ష నీకు పడపోతే అప్పుడు అడుగు.
ఏడకెళ్ళేది 3 నెలలు జైలుకి ఏడకెళ్ళాలి నేను? ఎందుకురా ఎందుకురా?
ఆడి పేరు మీద నేను ఎక్కిపోతే అప్పుడు అడుగు నేను.
ఏమండి ఆడు నిన్ను నువ్వు రేపు చేయమన్నా?
మరి లేకపోతే 4 రోజులు ఉంచుకోమంటే నీకేమైందా నీకు?
ఎవరు 4 నెలల నుంచి నాకు అవసరమా?
పిల్లల్ని సేవ్ చేయలేవు నువ్వు, చదువుకున్నావు నాశనం చేస్తావా?
నాకు అవసరం లేదు. చదువుకో, నాశనం చేయమన్నాను నేను. చదువుకో, నాశనం చేయమన్నాను నేను. చేసుకో తీసుకో.
నువ్వే చేసావు నాశనం ఇప్పుడు.
నేను చేసానంటే ఎలా నేను చేశాను?
కాదు, చిన్న చిన్న కేసు వేసుకున్నావు నువ్వు పైన చెప్పిస్తాను మేము.
నేను చేసా. ఎవరు ఏం చెప్తా? ఏం చెప్తా?
నువ్వు చేసావని చెప్పి ఈ కేసు.
అబద్ధాలు ఆడ చంపేస్తా నిన్ను.
సరే కొట్టు కొట్టు, మా అన్న ఎస్ఐ నీ ఉండిద్ది నీకు.
అబద్ధాలు ఆడ చంపేస్తా. మేనేజ్ చేస్తే ఏం చేస్తారా?
నువ్వు నా పైన దెబ్బ వెయ్యి.
మేనేజ్ చేస్తే మేనేజ్ చేస్తే మాట్లాడుచుకో. ఎవరు చెప్పేసి కొత్త అమ్ముకోక.
సరే నువ్వు దెబ్బ వెయ్యి, ఎయ్యి ఎయ్యి ఎయ్యి, సరే ఎయ్యి, సరే ఆగు, మా అన్నయ్య తీసుకొస్తా అయిపోతావు నువ్వు.
మర్యాద వెళ్ళు.
సెంట్రల్ జైలు పడిద్ది నీకేక.
నాకు కొడతా నిన్ను, కొడతానా లేహో మర్యాద.
సరే సరే ఆగు, సరే సరే కొట్టు కొట్టు, నీ ఎంత తేలిపోతావు అప్పుడు అడుగు.
ఏంద్ర నువ్వు తెచ్చేదే? ఏంద్ర నువ్వు తెచ్చేదే?
పిల్లోడు 4 రోజులు నువ్వు ఇంట్లో పెట్టుకోమంటే నువ్వు బియ్యం కట్ట నేను వేస్తా, నీకెందుకు చెప్పు?
ఏ నాకు అవసరమా? నాకు అవసరమా నీ పిల్లలు? ఏ ఎవరు కావాలరా నీ బియ్యం? నీకు కావాలి నీ బియ్యం కట్ట.
వాడు నీ ఇంట్లో నైటే ఉంటాడు, దాపెట్టు అన్నే ఏడ చోట 4 రోజులు పెట్టవా?
ఎవరు నైట్ ఉండేది నా ఇంట్లో ఎందుకురా? ఆడెవడురా నా ఇంట్లో ఉండటానికి? నేను దాపెట్టను
పెట్టవా?
పెట్టను పెట్టను పెట్టను.
సరే ఆడ ఎగ్జామ్ నువ్వు రాయిపోయి, సరే ఆడ ఎగ్జామ్ నువ్వు రాయిపోయి.
ఎవరు నాకే మరి ఆడైతే నీ అర్థం రాస్తాను.
అలా జైలు ఉంటే ఎవడు రాస్తాడు ఎగ్జామ్స్?
ఏ ఎవరు నాకే సంబంధం రా? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళరా ఆడి బదులు, నువ్వు వెళ్ళు.
రాయి మరి, చదువుకొని వెళ్ళి నువ్వు. వాడు ఉండిపోతే మరి నీ వల్ల జైలుకి వెళ్తాడు.
నాకే మరి రా, ఆడెవడురా నా వల్ల జైలుకి వెళ్ళేది?
నువ్వు వెళ్తావా? నువ్వు వెళ్తావా?
ఎవరు నాకే పని? నేను ఎందుకు వెళ్తాను రా? నేను ఎందుకు వెళ్తాను?
డబ్బులు ఇస్తావా?
ఏ ఎవరు కావాలరా నీ డబ్బులు?
మాకు అవసరం అంటే వెళ్ళాలని అది
ఎవరు
ఆడి జీవితం నాశనం
కాదు,
కావాలరా నీ డబ్బులు?
అవుతా?
మేము అవసరమా?
ఎవరు కావాలరా?
మేము అవసరం వెళ్ళాలని
ఎవరు కావాలరా?
అవసరం కాదు డబ్బులు.
మరికేది డబ్బులు
చెప్పు ఆయనకి.
అరే ఎవరు కావాలి?
డబ్బులు మాకు
ఎవరు కావాలరా?
ఏవో పిచ్చి పిచ్చిగా అర్థం ఏంది నువ్వు?
ఏంద్రా మరి? లేకపోతే నువ్వేంద్రా?
పిచ్చి పిచ్చిగా ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
ఏంద్రా అసలు ఏంద్రా నువ్వు డబ్బులు ఇచ్చేది మాకు? ఆడు పేమెంట్ ఏంది, తీసుకురావటం ఏంది? ఆడు పోలీసు దొరుకుంటే మేము ఇరుక్కోవాలా?
అవును దాపెట్టు.
ఎవరికి రా? ఎవరికి అవసరం?
ఏ ఎన్ని చోట్ల దాపెడతా చాలా
మమ్మల్ని కూడా
ఎవరురా మమ్మల్ని పట్టుకెళ్తే?
మందిని.
మమ్మల్ని
మమ్మల్ని పట్టుకెళ్తారా?
నేను తీసుకొస్తా,
పట్టుకెళ్తాడు
ఏంది నువ్వు తీసుకొచ్చేది?
నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా మిమ్మల్ని ఇద్దరిని.
ఏంది నువ్వు తీసుకొచ్చేది? అంటే మేము ఇరుక్కోవాలా?
ఎందుకని మమ్మల్ని తీసుకొచ్చేది?
మీరు ఇరుక్కుంటుంటే దెంగితే నువ్వు ఎట్లా వెళ్ళిపోతారా?
నువ్వు అసలు ఏ ఒక్క రోజు కూడా నువ్వు వెళ్ళి లాయర్తో మాట్లాడతా నేను.
ఎవరురా? ఎవరురా నాయతో నువ్వు మాట్లాడతావు? ఆయన మాటలు తెచ్చుకో తెచ్చుకో.
పిల్లలు మీ పెద్ద కేసు అయితే మీరు ముసలోళ్ళేగా మీరు.
కేసు మాకే మేము ముసలి అయితే మేము వెళ్ళాలా?
ఇప్పుడు ఇంకేమైంది నీకు?
మేము మా సంబంధం లేదురా.
ఏమైంది చెప్పి ఇక్కడ ఉండి ఏం చేస్తా?
ఏంద్ర గొడ్డు కాసుకోవాలి మేము, గొడ్డు కాసుకోవాలి, పాలు పిండుకోవాలి.
గుడ్ల మేము కాపెత్తా, నేను పెడతా పాలేరు నువ్వు.
ఏంద్ర నువ్వు పెట్టేదే పోరా, ఏంద్ర ఈడు పెడతాడంటే ఏందో రా పోరా, నువ్వు పెట్టేది పోరా దొంగ.
గొడ్డు మేము కాపెత్తాం. సరే సరే మాట చెప్తా, మాట చెబుతారా?
ఎవరు ఏంద్ర నువ్వు చెప్పే?
డబ్బులు ఇప్పిస్తాను.
అరే ఇంకో చెప్పలేంటే మీకు కొడతాను, మీకు చెప్ప పడతేక మాట్లాడంటే, చెప్ప పడతేక మాట్లాడంటే ఎవరు నువ్వు?
ఇగో మాట చెప్పేదేను, చెరువు మాట చెప్పేదేను, చెరువు 5 లక్షలు ఇప్పిస్తా. ఈ పెద్ద కేసు.
మా వద్దు బాబా.